మీరు నిర్ణయం తీసుకోకపోతే రేపు జరిగే లోకల్ ఎలక్షన్స్ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ దీనిపైన జిల్లా సాధన వాళ్ళు కూడా పోటీ చేస్తారు. పోటీ చేసి మీకు వ్యతిరేకంగా ప్రజలు మాకు మద్దతు ఉంది కనుక మేము తప్పకుండా మీరు జిల్లా ఇస్తే మేము మీకు మద్దతు పలుకుతాము, లేదంటే జిల్లా సాధన నుంచి.
ఆదోని పిలుస్తున్నది తన అభివృద్ధి కొరుకునే తన పిల్లలని. ఆదోనిని గెలిపించ అందరూ తరలిరండి, ఆదోనిని జిల్లా చేయ అందరూ కదలిరండి. ఆదోని అభివృద్ధికి మీ అడుగే విత్తనమని తెలుసుకోండి. ఆదోని జిల్లా కావాలి, అందుకే ఈ ర్యాలీ. ఆదోని ప్రజల ఆశయం గెలవాలి, అందుకే ఈ ర్యాలీ. ఆదోని మనోగతం అందరికీ తెలియాలి, అందుకే
10 మంది
ఆదోని ఆవేదన నిరసన అమరావతి చేరాలి, అందుకే ఈ ర్యాలీ, అందుకే ఈ ర్యాలీ.
ఈరోజు శిబిరంలో మేదగిరికి సంబంధించిన చాలామంది కూర్చున్నారు. సంఘీభావం తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ప్రజల్లో చాలా వరకు అన్ని గ్రామాలు, వార్డులు, అన్ని చోట్ల ఒకటే వాయిస్, జిల్లా కావాలి అని చెప్పి. మళ్ళీ ప్రభుత్వం దీని మీద ఇంతవరకు స్పందించడం లేదు. నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో నిమ్మల కృష్ణప్ప గారు, మా యొక్క బాధని మీరు వినిపించుకొని మీరు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి ఈ ఎన్డీఏ తరఫున పవన్ కళ్యాణ్, మాధవ్ కానీ మీరందరికీ మీరు నచ్చజెప్పి మా జిల్లా ఇవ్వాలి. జిల్లా ఇవ్వడానికి ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. గతంలో మేము మద్రాసు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు కూడా జిల్లా ఆదోని అన్ని రకాలుగా వెనుకబడి ఉంది. ఆ రోజుల్లో మున్సిపాలిటీ బ్రిటిష్ వారి కాలంలోనే మనకు మున్సిపాలిటీ రావడం జరిగింది. ఈరోజు కర్నూలు కన్నా నంద్యాల కన్నా మనకు మున్సిపాలిటీ చాలా 150 సంవత్సరాల పురాతనమైన గా ఉంది. మళ్ళీ ఈరోజు మన తరువాత వచ్చిన నంద్యాల, మన విజయవాడ కూడా తర్వాత వచ్చింది. ఫస్ట్ ఆదోని రావడం జరిగింది. మన దురదృష్టం ఏమంటే మద్రాసు గవర్నమెంట్ అయిన తర్వాత మనం బళ్ళారి డిస్టిక్లో కలిసినాము. బళ్ళారి వాళ్ళు కూడా మనకు జిల్లా అభివృద్ధి కానీ జిల్లా విషయం కానీ ప్రస్తావన రాలే. తర్వాత సమైక్య ఆంధ్రలో కూడా దీని విషయం ప్రస్తావన రాలే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం సపరేట్ అయింది. ఆంధ్ర రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత చాలా రోజులుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా జిల్లా కావాలని చెప్పి మేము ఆ రోజు అడగడం జరిగింది. వారు వచ్చిన తర్వాత 26 జిల్లాలు చేసిన తర్వాత పార్లమెంటు వైజ్గా ఆయన జిల్లాలు చేయడం జరిగింది. మళ్ళా ఈరోజు కూడా చాలా ఆ రోజు నుంచి ఉద్యమం చేస్తూనే ఉన్నాము. ఈరోజు అన్ని వ్యాపార సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కూడా అందరూ దీనికి సంఘీభావం తెలిపారు. మరి ఈరోజు దీని విషయము ఆలోచన చేయాలి. మన ఇన్ఛార్జ్ మినిస్టర్, మీరు మాకు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉండాలి కనుక మీరు జిల్లా ఇక్కడ ఉండే జిల్లా ఒక సెంటిమెంట్ ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో మీరు చంద్రబాబు దృష్టికి తీసుకుపోవాలి. చంద్రబాబు కూడా ఆయన మంచి విజన్ గల ముఖ్యమంత్రి, ముందు ఆలోచన చేయగల వ్యక్తి. దానికి తోడు లోకేష్ కూడా ఈ మధ్య చాలా యాక్టివ్గా తిరుగుతున్నారు. మళ్ళా ఇంత ఉండి కూడా ఇంత ధర్నా చేసి రస్తాలకు ప్రతి గ్రామంలో కూడా విప్లవం మాదిరిగా ఇంత గతంలో క్విట్ ఇండియా మాదిరిగా ఉద్యమం రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు దీన్ని మీ దృష్టికి తీసుకొని కలెక్టర్ దృష్టికి పోయింది, ఆర్డీఓ దృష్టికి పోయింది, ప్రభుత్వ దృష్టి కూడా దీనిపైన స్పందించి చంద్రబాబు నాయుడు గారు వెంటనే మనకు జిల్లా ప్రకటించాలి. అలాగే చాలామంది పెద్ద తుంగలం మండలం కావాలని చెప్పి కూడా వాళ్ళు అక్కడ రస్తారోకో చేశారు. ఈరోజు మరి అది కూడా ఆలోచన చేసి ఆ దగ్గరలో ఉండే గ్రామాలు కలిపి ఒక మండలం చేయాలి. ఎన్టీ రామారావు గారు ఏం చెప్పారు? పరిపాలన సులభంగా ఉండాలి, ప్రజల వద్ద పరిపాలన ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మండల వ్యవస్థ తీసుకురావడం జరిగింది. మన మండల వ్యవస్థ తీసుకురావడానికి కారణం ఏమి? ఒకప్పుడు మనకి పంచాయత్ ఒక ఉండింది. అప్పుడు పెద్ద కడుబూరు ఇవన్నీ కూడా మన ఆదోని పంచాయతీలో ఉండేది. ఈరోజు ఆదోని మండలం కింద చేయడం జరిగింది. 1,33,000 పాపులేషన్ ఉండే ఈ ప్రాంతము పూర్తిగా నిర్లక్ష్యంగా వెనుకబడిన ప్రాంతం ఇది. చాలా వరకు అభివృద్ధి నోచుకోలేదు. ఈరోజు కూడా హాస్పిటల్లో మీరు చూసుకోండి, ఏదైనా చిన్న విషయానికి పోతే కూడా కర్నూలుకు రెఫర్ చేస్తారు. అయ్యా కర్నూలు పోవాలంటే 150 కిలోమీటర్లు మన చిప్పగిరి నుంచి కానీ, కౌతల మేదగిరి నుంచి కానీ అక్కడ నుంచి పోవాలంటే దాదాపు 150 కిలోమీటర్లు అవుతుంది. మరి 150 కిలోమీటర్లు ఒక పేషెంట్ని తీసుకుపోతే ఏ రకంగా ఉంటుందో మీరు ఊహించుకోండి. మీరు ఎన్టీ రామారావు వారసులుగా మీరు చంద్రబాబు పరిపాలన చేస్తున్నారు కనుక ఈ ఎన్డీఏ ప్రభుత్వం దీనిపైన స్పందించి తప్పకుండా మీరు మాకు జిల్లా ఇస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఈరోజు ఈ సంఘీభావం తెలిపినందుకు ప్రత్యేకంగా నేను కూడా అదే వార్డులో ఉంటా. మేదగిరి కదా, అదే మేదగిరి వాళ్ళు, నేను కూడా అదే వార్డుకి సంబంధించిన వ్యక్తి కనుక మీరు ఈ జిల్లా సాధన కోసం కూర్చున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ఇప్పుడు కూడా టైం మించలేదు. ఇప్పుడు కూడా మీరు 3 జిల్లాలు ప్రకటించారు. ఇది ఒకటి ఆదోని మీ దృష్టికి ఎందుకు రాలేదు? మరి దీనిపైన త్వరగా నిర్ణయం తీసుకొని మా ఆదోని ప్రజల్లో ఉండే సెంటిమెంట్ని మీరు కాపాడుతారని చెప్పి ఇక్కడ నుంచి నేను మీకు మనవి చేసుకుంటున్నా. మీరు తప్పకుండా మాకు చేస్తారని చెప్పి, ఎందుకంటే జిల్లా వస్తే హాస్పిటల్ బాగుపడుతుంది, మెడికల్ కాలేజ్ వస్తుంది, ఇన్స్టిట్యూట్లు కూడా ఇక్కడే వస్తాయి, అభివృద్ధి కూడా జనాలు కూడా అభివృద్ధి చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, గతంలో జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పారు పత్తికొండలో. ఆ ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయారు, ఈ ముఖ్యమంత్రి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మరి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టారా? ఎందుకు మీరు ఈ ప్రాంతాన్ని అంత నిర్లక్ష్యంగా మీరు చూస్తున్నారో దీనికి ప్రజలు సమాధానం చెప్తారు. రాబోయే రోజుల్లో మీరు నిర్ణయం తీసుకోకపోతే రేపు జరిగే లోకల్ ఎలక్షన్స్ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ దీనిపైన జిల్లా సాధన వాళ్ళు కూడా పోటీ చేస్తారు. పోటీ చేసి మీకు వ్యతిరేకంగా ప్రజలు మాకు మద్దతు ఉంది కనుక మేము తప్పకుండా మీరు జిల్లా ఇస్తే మేము మీకు మద్దతు పలుకుతాము. లేదంటే జిల్లా సాధన నుంచి అన్ని వార్డులకు, అన్ని సర్పంచులకు, ఎంపీటీసీలు కూడా పోటీ చేసి ప్రజల ఒక అభిమానాన్ని తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. కనుక జిల్లా త్వరగా మీరు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటే జిల్లా వస్తే అభివృద్ధి అవుతుంది. కనుక ఈ నాలుగు విషయాలు మీకు చెప్పడం జరిగింది. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ MLA Adoni. ధన్యవాదాలు. చేస్తాం. ఆల్రెడీ స్టిక్కర్లు కూడా మేనే చేపించిన బిల్లు అది.
సార్, నేను రాసింది
మరి 25 బిల్లులు అంటే కాదనా?
కాదు, బస్సులు కంటించేకి.
నేను రాసింది ఆదవాని.
ఇప్పుడు ఉండగా రెడీ మంతనా?
నేను రాసింది ఆదవాని, ధోని కాదు.
రైట్.
కాదనా? కూర్చో అట్లా కూర్చో. ఇప్పుడు.